దీన మనసు కలిగిన వారికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడట. తగిన కాలమట దాని పేరు. దాని పేరు ఏం పేరంట? తగిన కాలం. మనల్ని పరిశీలించి దీన మనసు కలిగి ఉన్నామో లేదో చూసి మనకి డేట్లు రాసి పెడతాడు. అమ్మా నీకు దీన మనసు ఉందిరా, నువ్వు అంతే ఉండరా, నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటాడు ఆయన. నాన్న నీకు దీన మనసు ఉందిరా, నువ్వు అంతే ఉండు నాన్న, నా బలీయమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండు, నీకు ఒక కాలం డిసైడ్ చేశాను, అది తగిన కాలం, ఆ టైంలో నిన్ను నేను లేవనెత్తబోతున్నాను, నేను నిన్ను హెచ్చించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఇప్పుడు నవ్వుతున్న వాళ్ళని చూసి నువ్వు కృంగిపోవద్దు. ఇప్పుడు నీ దీన మనసును బట్టి నీ మీద సాగించుకుంటున్న వాళ్ళని చూసి నువ్వు కలత చెందొద్దు, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు విచారపడొద్దు, విస్మయం అందొద్దు. నేను నీకు నియమించిన తగిన కాలం ఒకటి ఉంది. అప్పటిదాకా నా బలమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండును. నీకెందుకు అట్లుండు చెబుతా. నీకు నేను నిర్ణయించిన కాలం ఒకటి ఉంది, అది నేను నీకు తగిన కాలంగా డిసైడ్ చేశాను. ఆ కాలంలో నేను నిన్ను, ఆ కాలములో నేను నిన్ను హెచ్చించబోతున్నాను. అది ఆత్మీయంగా హెచ్చిస్తాడో, భౌతికంగా హెచ్చిస్తాడో, ఎలా హెచ్చిస్తాడో అక్కడ రాశాడు. భౌతికంగా హెచ్చిస్తాడు, ఆధ్యాత్మికంగా కూడా హెచ్చిస్తాడు. నువ్వు హడావుడి పడవాకు, తపన పడవాకు, నిన్ను నువ్వు చూపించుకోవడానికి ట్రై చేయవాకు, ఏదేదో అనుకుని పరిగెత్తవాకు. కొంచెం కొంచెం దాక్కో, దీని మనసు కలిగి ఉండి ఇక్కడ నా చేతి కింద ఉండు. ఉంది, నీకు నిర్ణయించిన టైం ఉంది. Wait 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 wait. ఉప్పొంగవాకు, పెట్టరేగవాకు, కాస్త ఆగు, నా చేతి కింద కూర్చో. దీన మనసు కలిగి నా చేతి కింద, నా బలీయమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండు. తగిన కాలమందు నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటున్నా. దీన మనస్సు గలవాని నా దేవుడు ఆయన నిర్ణయించిన కాలమందు హెచ్చిస్తాడు. ఇది మూడవ బెనిఫిట్. చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. మరి నచ్చిద్ది ఆయనకి దీన మనసు ఇష్టం. రా, నేను నిన్ను ఏర్పరచుకున్నాను రా అంటే భక్తులందరూ ఏమన్నారు? భక్తులందరూ ఏమన్నారండి? రా, నేను నిన్ను ఏర్పరచుకున్నాను రా అంటే ఏమన్నారు? అవునా పెబ్బా, ఈ పక్కన వాళ్ళు ఎదవలు ఎవరు పనికి రాలేదా? ఎట్టన్నా నేను ఫస్ట్ నుంచి పెసలే ప్రభా, నేను పెసలే అనుకుంటూ పోయారా? పోయారా? మోషే రమ్ము, నిన్ను నా ప్రజల యొద్దకు పంపిస్తానంటే తగను ప్రభు అన్నాడు. పనికిరాను ప్రభు, నోటి మాంద్యం గలవాణ్ణి, బలహీనుణ్ణి.
నేనెందుకు పనికొస్తా ప్రభు అని తన అయోగ్యతను ప్రకటించాడు. సీమోను రా అని కార్యం చూపిస్తే, ప్రభా ఇంత కార్యం చేశావు, నన్ను వెంట పెట్టుకోవాలనుకుంటున్నావా? నువ్వెక్కడ నేనెక్కడయా? నువ్వు పరిశుద్ధుడివి, నేను పాపాత్ముణ్ణి, తగను, నీకు తగను ప్రభు. నేను నువ్వేదో అనుకుంటున్నావు నీకు పనికి వస్తానంటే నన్ను విడిచిపో, పనికిరానయ్యా, నేను చంచలుణ్ణి, అస్థిరుణ్ణి. ఇక మీదట నీవు మనుషులను పట్టు జాలరివై ఉందు అన్నాడు. తన అయోగ్యతను ప్రకటిస్తే, లేదు నేను నిన్ను వాడుకుంటాను అన్నాడు ఆయన. భక్తుల్ని పిలిచినప్పుడు ఎగబళ్ళ వాళ్ళేంటో వాళ్ళు గుర్తించారు. వాళ్ళ అనర్హత, అయోగ్యత వాళ్ళు ఎరిగి ఉన్నందున వాళ్ళని దగ్గరికి తీసుకున్నాడు. ఏం నచ్చిందయ్యా నా దగ్గర? ఏం నచ్చిందయ్యా? నాకు తెలిసి సీమోను పేతురు ఏడ్చినప్పుడు, అదే 3 సార్లు అబద్ధం ఆడినప్పుడు ఏడ్చాడు, వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను చూడు. అప్పుడు నాకు తెలిసి సీమోను పేతురు అడిగి ఉంటాడు. నేను చెప్పాగా ప్రభా, ఆనాడే చెప్పాగా ప్రభా, నా బతుకు ఇలాంటిది, నీ పక్కనే ఉండి నీ దగ్గరే తిని నీ దగ్గరే పండుకొని నువ్వెవరో నాకు తెలియదని ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు అబద్ధం ఆడిన దుర్మార్గుడిని ప్రభువా, అస్థిరుణ్ణి ప్రభా, అపనమ్మకస్తుణ్ణి ప్రభువా, మోసగాడిని ప్రభా, అబద్ధీకుని ప్రభా. నేను చెప్పలేదా నీకు అప్పుడే నన్ను పిలిచినప్పుడే చెప్పా, పనికి రాను, తగను ప్రభు, తగను తగను తగనని, తగను తగనని, తగను తగను. నన్ను పిలుచుకున్నావు, వెంట పెట్టుకున్నావు చూడు, అబద్ధాలు ఎట్టాడానో చూడు,
నన్ను పిలుచుకున్నావు, వెంట పెట్టుకున్నావు చూడు, అబద్ధాలు ఎట్టాడానో చూడు,
అప్పుడు యేసయ్య ఏం మాట్లాడుంటాడండి? ఏమని ఉంటాడు?
అప్పుడు యేసయ్య ఏం మాట్లాడుంటాడండి? ఏమని ఉంటాడు?
సీమోను
సీమోను
బాధపడకు,
బాధపడకు, బాధపడకు,
నీలో ఉన్న ఈ దీన మనసే నాకు నచ్చింది.
నీలో ఉన్న ఈ దీన మనసే నాకు నచ్చింది.
నీ అనర్హతని అయోగ్యతని గుర్తించావు చూడు సీమోను, ఆ దీన మనసే నాకు నచ్చింది.
నీ అనర్హతని అయోగ్యతని గుర్తించావు చూడు సీమోను, ఆ దీన మనసే నాకు నచ్చింది.
పర్లేదు, లైన్లోకి వస్తావులే, నేను అన్నమాట నెరవేరుస్తా,
పర్లేదు, లైన్లోకి వస్తావులే, నేను అన్నమాట నెరవేరుస్తా,
నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తా,
మనుషులను పట్టు జాలరిగా చేస్తా,
నిన్ను మనుషులను పట్టు జాలరినిగా చేస్తా.
నిన్ను మనుషులను పట్టు జాలరినిగా చేస్తా.
చూస్తావుగా, చూడు.
చూస్తావుగా, చూడు.
అస్థిరుణ్ణన్నావు, చెంచలుణ్ణన్నావు, స్థిరం లేనోడినన్నావు, నేను నిన్నే వాడుకుంటా.
అస్థిరుణ్ణన్నావు, చంచలున్నావు, స్థిరం లేనోడినన్నావు, నేను నిన్నే వాడుకుంటా.
నీవు మాట్లాడితే వేలాది మంది మారిపోయి బాప్తిసము పొందేటట్టు నేను చేస్తా.
నీవు మాట్లాడితే వేలాది మంది మారిపోయి బాప్తిసము పొందేటట్టు నేను చేస్తా.
ఒక ప్రసంగానికి 3000, ఒక ప్రసంగానికి 5000, ఒక దెబ్బకి రెండే రెండు ప్రసంగాలకి 8,000 మంది బాప్తిసము పొందేటట్టు.
ఒక ప్రసంగానికి 3000, ఒక ప్రసంగానికి.
దీన మనస్సు గల వారిని ఎంత ఇష్టపడతాడండి.